పూర్వ విద్యార్థుల అపూర్వ కలయిక ఆనందోత్సాహాలతో జరుపుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల నాలుగు వరకు జీవీ నిలయం మరియు హిందుస్థాన్ షిప్ యార్డ్ హై స్కూళ్ళలో చదువుకున్న పూర్వ విద్యార్థులంతా ఒకే వేదికపై కనిపించి పండగ వాతావరణాన్ని కల్పించారు. విద్యార్థులు తమ ఉపాధ్యాయులకు పుష్పగుచ్చాలను ఇచ్చి స్వాగతించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి ప్రసంగాలను ప్రారంభించారు. ఇరవై సంవత్సరాల తర్వాత ఇలా తామంతా ఒకచోట కలవటం చాలా సంతోషంగా ఉందని తమ సంతోషాన్ని, హర్షాన్ని వ్యక్తం చేశారు. అనంతరం జ్ఞాపికలతో అందరినీ సత్కరించారు.